భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా నరేంద్ర మోడీ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మహారాష్ట్ర మిగిలిన ప్రాంతాల్లో. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లకు, జిల్లా కలెక్టర్లకు ఐదు కోట్లు మీరు ముడుపులు ఇస్తే మేము పదవిస్తా అన్న మాటే ఎక్కడా రాలేదు, ఎక్కడా లేదు. వాళ్ళ శక్తిని బట్టి, వాళ్ళ యుక్తిని బట్టి వాళ్ళకి పదవులు ఇచ్చాము. కానీ డబ్బు తీసుకొని పదవులు ఇవ్వడం అనేది మొట్టమొదటిసారి సాంప్రదాయాన్ని మరి తలక్రిందులు చేసింది భారతీయ జనతా పార్టీ. రెండవది నిరుద్యోగం. నిరుద్యోగాన్ని గురించి ఈరోజు ఒక పేపర్లో, ఇంగ్లీష్ పేపర్లో స్పష్టంగా రాశారు, పెద్ద ఇంత పెద్ద పేజీల్లో. మరి మన చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పం, కుప్పంలో వేల మంది ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రం కర్ణాటకకి వెళ్ళి వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి ట్రైన్లలో ఎక్కడం, మరి లెట్రిన్లో కూడా కూర్చొని ప్రయాణం చేస్తూ ప్రతిరోజు పోతున్నారు వేల సంఖ్యలో. నిరుద్యోగం విపరీతంగా కనిపిస్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వంలో. ఇది ఒక చక్కటి నిదర్శనం. కుప్పం నుంచి ప్రతిరోజు వెళ్తున్నటువంటి నిరుద్యోగులు, మిగిలిన ప్రాంతాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మూడవది ధరలు. చంద్రబాబు నాయుడు పుట్టినటువంటి జిల్లా చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో టమాటాలు పండిస్తారు. మరి టమాటా కిలో ఈరోజు చిత్తూరులోనే వంద రూపాయలు పలుకుతాం. కిలో వంద రూపాయలు ఇది టమాటాలు. అంటే ధరలు స్థిరీకరించలేకపోతున్నారు, నిరుద్యోగాన్ని అరికట్టలేకపోతున్నారు. అవినీతిని ఆపడంలో మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైంది. కాంగ్రెస్ పార్టీ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర డబ్బు తీసుకొని పోస్టింగ్లు ఇచ్చినట్టుగా నేను ఎక్కడ ఈ డెబ్బై